చేగుంట మండలం వడియారం గ్రామంలో బిఎస్ఆర్ గార్డెన్ ఇరవై ఐదవ వార్షికోత్సవం సందర్భంగా ప్రొపరేటర్ పరందేవి సిద్ధిరాములు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదవ సంవత్సరంలో స్థాపించిన నేటికి ఇరవై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మార్కెట్ చేయాలని ఉద్దేశంతో పలు జిల్లాలను సందర్శించి మార్కెట్ చేయడం జరిగింది. అందులో భాగంగానే.
పది.
చీకటి వస్తుంది. అది ఇటు సైడ్ పట్టుకో.
అలా ట్రేడ్ మార్క్ నెంబర్ అని వేద్దామా?
చేద్దాం, ఇప్పుడు చెప్దాం.
ఉమ్. ఇంకోటి చె- మాట్లాడదాం జరసేపు మళ్ళా. Trade mark number attend the trade mark number అది చెప్దాం. మరియు మా సంస్థలో ట్రేడ్ మార్క్ నెంబర్ ఉన్నది మరియు జిఎస్టి నెంబర్ కూడా కలది. ఎవరైనా సంప్రదించాలి వాళ్ళు సంప్రదించాలనుకుంటే nine double four one seven one seven double two సెవెన్కు call చేయగలరు. ధన్యవాదాలు. సరిపోయిందా?
Trade mark.
For more updates, subscribe to our channel. Thank you so much.